తమిళ రచయిత వాలి అనే ఒక పాటల రచయిత అండి. అతను లిరిక్స్ రాస్తారు. అతను ఆ వికటన్ అనే మ్యాగజైన్కి ఇంటర్వ్యూలో ఒక విధంగా ఏఆర్ రెహమాన్ గురించి చెప్పారండి. ఏంటంటే, న్యూ అనే సినిమాకి నేను లిరిక్స్ లిరిక్స్ అన్నీ రాసేసానండి. ఆ లిరిక్స్ ఏఆర్ రెహమాన్ ట్యూన్ దగ్గరికి వెళ్ళేసరికి అతను ట్యూన్ చేస్తుండగా ఒక పాటలో నేనేం ఏమని రాశానంటే, తల్లిని దేవుడిగా భావించవచ్చు అని చెప్పి నేను ఆ పాటలో రాయడం అయితే జరిగిందండి. ఈ మాట ఏఆర్ రెహమాన్ గారికి నచ్చక, అతను ముస్లిం కాబట్టి నచ్చక, ఆ తల్లిని దేవుడిగా చూడడం ఏంటి, ఈ ఈ పదాన్ని తీసే తీసేయండి, ఇది నాకు నచ్చలేదు, వేరే విధంగా రాయండి అని చెప్పి ఏఆర్ రెహమాన్ గారు నేను పాడి నేను రాసిన ఆ తల్లిని దేవుడిగా చూడాలి అనే మాటని తీసేసి వేరే విధంగా మీరు రాయండి అని చెప్పి ఏఆర్ రెహమాన్ గారు నాకు చెప్పారు. నేను బలవంతంగా నేను తీసివేయడం అయితే జరిగింది ఆ మాటని అని చెప్పి అతను వికటన్ అనే మ్యాగజైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో స్వయంగా అతను చెప్పారండి. దీన్ని బట్టి అతను ఎంత మత పిచ్చోడో అర్థమవుతుంది ఏఆర్ రెహమాను అనేసి అతను వికటన్ మ్యాగజైన్కి చెప్పిన ఇంటర్వ్యూ అది కథనాల్లో వస్తుందండి ఇప్పుడు.